హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు అయితే భారీగా తగ్గాయి. అయితే ఈరోజు ధరలు ఎంత తగ్గాయో, ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేయడం వలన బంగారం వెండి ధరల అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఈరోజు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే లక్ష ఎనభై మూడు వేల వంద రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం ధరలు twenty two carat nine one point six K D M పది గ్రాముల తులం బంగారం ధర పదహైదు వందల ఎనభై రూపాయలు తగ్గుదలతో లక్ష పదహారు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల నూట అరవై రూపాయల వద్ద పలుకుతుంది, పన్నెండు వందల అరవై రూపాయల తగ్గుదలతో. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఆరు వందల నలభై ఐదు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర పద్నాలుగు వందల యాభై రూపాయల తగ్గుదలతో లక్ష ఇరవై ఏడు వేల ముప్పై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల గోల్డ్ ధర లక్ష పదహారు వందల ఇరవై నాలుగు రూపాయల వద్ద పలుకుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.